నానా, మా స్కూల్ వాళ్ళు టూర్ పోతున్నారు అందరు కలిసి. నేను కూడా పోతున్నా. సాయంత్రం బస్ ఎక్కి నీకరా మా సరళ పిలిచిండ్రు.
ఏంది టూర్కి పోతున్నావా? ఎవడిచ్చినారా పైసలు నీకు టూర్కు పోనీకా?
నాకు ఈ పైసలు అమ్మిచ్చింది.
ఏమే ఒకసారి ఇక్కడ రా.
ఏంది పిలుస్తివి?
ఏమే వీడికి టూర్ పోనీక డబ్బులు ఇచ్చినావా?
అవును ఇచ్చిన. టూర్ పోతున్నా పైసలు పైసలు అని పానం తింటున్నాడు. నువ్వు అడిగితే ఇయ్యమని చెప్పి వీడు నన్ను అడిగిండు, అందుకు ఇచ్చిన.
నీకు బుద్ధి ఉందానే నాకు చెప్పకుండా వీనికి పైసలు ఇస్తావా? వీడు ఎట్లాంటోడనే నీకు తెలియదా? వీడు పెద్ద అల్లరి నా కొడుకు, ఎప్పుడేం చేసేది తెలియదు. మన కండ్ల ముందరనే వీడు వంద తుంట పనులు చేస్తాడు. వీడిని టూర్కు పంపిస్తే ఆడ మనం ఎవరం ఉండము. వీడు ఏం తులగ పని చేసేది తెలియదు.
నువ్వు మరీ చేస్తావు. వీని పక్కన మన జతగాళ్ళు ఉండరా? సారోళ్ళు కూడా ఉంటారు, చాలా మంది పిల్లలు ఉంటారు. వాళ్ళందరినీ కాదని వీడేం తులగ పని చేస్తాడు? పిల్లలు ఇంట్లో బయట రెండిట్లో ఒకటేలాగానే ఉంటారా ఏమన్నా? పాపం పిల్లగాడు లేక లేక టూర్ పోతుంటే వారసలు వాడిని చూసి.
మీకు ఇష్టం వచ్చినట్టు చేయండి. ఆడ ఏమైనా తులగ పని చేసి ఏమైనా నెత్తి మీద తెచ్చినాడు అనుకో, అప్పుడు చెప్తా నీ పని.
రేయ్ చూసినావు కదా మీ నాన్న ఎంత కోపంగా ఉన్నాడో. నువ్వు మరసంగా పోయి మరసంగా రా, ఏం తులగ పనులు చేయొద్దు.
సర్లేమా.
నమస్తే సార్. నమస్తే అండి. సార్ వీడు నా కొడుకు, టూర్ పోతున్నా బస్ ఎక్కించొద్దురా అంటే వచ్చినాను సార్. కొంచెం మా పిల్లగాడు జాగ్రత్త సార్, కొంచెం పిల్లగాడు అల్లరల్లరి చేస్తాడు, కొంచెం కనిపెట్టుకొని ఉండండి సార్. మీరంతగా చెప్పాలనా పిల్లలందరినీ జాగ్రత్తగా చూసుకుంటాము, మీరేం భయపడొద్దు. Thank you sir. సరే అండి. రే జాగ్రత్తగా పోయిరా, మీ అమ్మ తిన్నీక స్నాక్స్ పెట్టింది బ్యాగ్లా, తిను. మరసంగా పోయిరారా.
సరే నానా, బాయ్.
Bye bye. రేయ్ బస్ ఎక్కురా.
రారా మామ, ఏంది ఇంత లేటు? అందరు ఫస్ట్ ఎక్కి కూర్చున్నారు. మరి ఇప్పుడు మనకి సీట్లన్నీ ఉన్నాయా లేవారా? ఎందుకు లేవు, ఉన్నాయి కానీ విండో సీట్లు దొరకవుగా. అబ్బా నాకు విండో సీటే కావాలి. ఫస్ట్ ఆ లగేజ్ సీట్ కింద పెడతా. ఆడొక విండో సీట్ ఉంది కదా, ఆడ కూర్చుందా. ఆ విండో సీటు సార్ కోసం అంట. అయితే ఆగు, నేను వీడిని అడుగుతా. రేయ్ నాకు విండో సీటు కావాలి, కొంచెం జరుగురా. అమ్మా అందరికంటే ఫస్ట్ ఎక్కి కూర్చున్నా నేను బస్సులా, విండో సీటు కోసమే. నువ్వు అడిగితే నీకు ఇయ్యాలనా? ఇయ్యను. అరే అరే ఇయ్యరా, నాకు వాంతుకొస్తుందిరా, ప్లీజ్ రా. నేను ఇయ్యను. ఎందుకు ఇయ్యవరా? నీ ఒక్కనే ఇచ్చినావా పైసలు ఏమన్నా టూర్ పోనీకా? నేను కూడా ఇచ్చినా కదా. నువ్వెంత పైసలు ఇచ్చినావో నేను కూడా అన్ని పైసలు ఇచ్చినా. విండో సీట్ నీ ఒక్కంది కాదు, నాది కూడా. మరసంగా మర్యాదగా జరుగు, లేకపోతే నాలుగు వీక్తో చూడు ఏమనుకున్నావో.
రేయ్ ఇప్పుడే కదరా బస్ ఎక్కింది, అప్పుడే అరుచుకుంటున్నారు.
ఏం లేదు సార్, నాకు బస్ అంటే పడదు, కక్కొస్తుంది. నేను విండో పక్కన కూర్చుంటే జరుగు అంటే జరుగుతలేడు వీడు. సార్ నాకు కూడా బస్ అంటే పడదు సార్, నాకు కూడా వాంతికి వస్తుంది, అందుకే అందరికంటే ఫస్ట్ వచ్చి విండో పక్కన కూర్చున్నా.
సర్లే, మీ ఇద్దరికి బస్సు పడదు కదా, నా సీట్లో కూర్చోండి. నేను డ్రైవర్ కాడ ప్లేస్ ఉంది, అడవి కూర్చుంటా.
Thank you sir. దారా మామ కూర్చుందాం, విండో పక్కన సీట్ దొరికింది మనకి అని మన ఇద్దరం కూడా సీట్లు మార్చుకుందాము. ఒక గంట సేపు నేను కూర్చుంటా కిటికీ కాడ, ఒక గంట సేపు నువ్వు కూర్చో. సరేనే. రే బోర్ వస్తుందిరా, ఈ డ్రైవర్ గారిని పాటలు పెట్టమని చెప్పాలి. అడుగురా మరీ పెడతాడు. ఓ డ్రైవర్ అంకుల్ పాటలు పెట్టండి ఏమన్నా.
సరే బాబు.
మస్తున్నాయిరా డీజే పాటలు. రే మామ నాకు ఆకలేస్తుందిరా. అదేంది తినొచ్చులేవా వచ్చేటప్పుడు? తినొచ్చులేను. అయితే మా అమ్మ స్నాక్స్ పెట్టించింది, తిందామా? ఇప్పుడే వద్దులేరా మన స్నాక్స్, మన స్నాక్స్ తర్వాత తిందాము. ఆ పిల్లల్ని అడుగు ఏమైనా తెచ్చినారేమో, అడుగొస్తాగు. ఓ గౌరీ చెప్పు, ఏంది ఇడికొచ్చినావు? మీరు తినడానికి స్నాక్స్ ఏం తెచ్చుకున్నారు? మా అమ్మ కారం చుట్టలు కర్షకాయలు పెట్టింది, మా అమ్మ గ్యారెలు పెట్టింది. మీరేమనుకోకుండా మా కూడా కొంచెం పెడతారా? ఏ మీరు తెచ్చుకున్నారా స్నాక్స్? తెచ్చుకున్నాం కానీ మా బ్యాగులు అన్ని పైన వాడేసినాము, తీయనీకి రాదు ఇప్పుడు. మీ బ్యాగులో సీట్ల కిందనే పెట్టుకున్నారు కదా, కొంచెం పెట్టండి మాకి. సర్లే ఇది ఒక్కసారి ఇస్తా, మళ్ళీ మళ్ళీ అడగకూడదు. సర్లే అడగంలే, పట్టు తీసుకో. Thanks Gauri. ఇదిగో తీసుకోరా మామా, తిను.
పిల్లలు కొద్దిసేపు అడవిలో బస్సు ఆపుతుంది, మీరు ఎవరన్నా టాయిలెట్కి పోయే వాళ్ళు పోండి. అట్టే తినొచ్చులేరంట చాలా మంది పిల్లలు, ఏమన్నా ఒకటి పెడతాము తినండి.
సరే సార్.
ఇంకో విషయం, బస్సు అడవిలో ఆపుతుంది కాబట్టి ఎవరు ఆడికి పోవద్దు, అందరూ చుట్టుముట్టే ఉండాలి చూడండి. ముఖ్యంగా బాయ్స్ మీరే.
సరే సార్.
రేయ్ మీరు టాయిలెట్కి ఆ చెంపకు పోండి. మళ్ళీ చెప్తున్నా, టాయిలెట్ చేసి తొందర రండి, అక్కడిక్కడ పోవద్దు.
సరే సార్. అబ్బా సూర్యునికి ఎంత బాగుందిరా అడవి. అవునరా మామ, చల్ల గాలి పెడుతుంది, మంచిగుంది. రేయ్ మనం కొంచెం లోపలికి పోయి చూసొద్దాం రండి. అదేంది సార్ చెప్పినాడు కదా లోపలికి పోవద్దు, తొందర రండి అని. సార్కేమి మస్తు చెప్తాడు, ఆడపోయి ఏం చేసేదేముంది, పిల్లలందరూ ఎట్లా తింటున్నారు, తినేవరకు ఎట్లా ఆగాలి కదా, అది ఏమన్నా ఉంటే ఆడమైనా చూసొస్తాం. అరే మీ ఇష్టం రా నాయనా, నేనైతే పోతున్నా. వాడు చెప్పింది కూడా నిజమే కదరా, సార్ తిడతాడు, పోదాం దా ఊకెందుకు. అవునరా మామ, మీ ఇష్టం రా, పోతామంటే పోండి, నేనేం ఆపను, నేనొక్కని మంచిగా చూసి వస్తా. సర్లే మేము కూడా వస్తాం కానీ దూరం పోకూడదు మరి, ఈ నేనే చూడాలి. ఆ అట్లయితే వస్తాం. సర్లేరా రండి పోదాం. చూడ్రా ఎంత బాగుంది లోపల. అవును బాగుంది, ఇంకా పోదాం పా అండి, లేట్ అయింది ఇప్పటికే. అవును వాళ్ళు కూడా తినేది అయిపోయి ఉంటారు, ఇంకా పోదాంపా. వాళ్ళు తినేది ఇంకా అయిపోలేకుంటదిలే, వాళ్ళు గంటలు గంటలు తింటారు తిండి. ఇంకా కొద్దిసేపు చూద్దాం. ఏం రా నువ్వు చెప్తే వినవా? ఆ నాన్న తిరుగుదామంటే ఇంత లోపల తొలుకొని వచ్చినావు. సార్ గాని తెలిసిందనుకో మనం తిడతాడు కొడతాడు చూడు. నా మాట విని పోదాం పాంగా. ఈ అడవిలా సింహాలు పులులు తిరుగుతాయంట, కొంచెం అంటే పొద్దు మూకుతుంది. రే నాకు భయమేస్తుంది, పోదాం పారా.
సర్లే, నేను వస్తా కానీ మీరు పోండి. హలో ఫ్రెండ్స్, మిగతా వీడియో పార్ట్ టూలో పెడతాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.